Good evening friends, welcome back to the channel. So results గురించి పక్కన పెడితే ప్రజెంట్ ఒక సర్టిఫికేట్ గురించి డిస్కషన్ చేస్తున్నా. చాలామంది కమెంట్స్ పెడుతున్నారు రీసెంట్గా. సో ఆ కామెంట్స్ మీకు స్క్రీన్ మీద కూడా కనిపిస్తుంది కదా. migration Certificate గురించి చెప్పండి అని ఒక కామెంట్ వచ్చింది. సో migration Certificate అంటే ఏంది అండ్ ఎవరికి అవసరం అనేది, ఎప్పుడు అవసరం అనేది కూడా ఈ వీడియోలో డిస్కషన్ చేస్తా. వీడియో ఎండ్ వరకు చూడండి అండ్ వీడియోని హైప్ చేయండి, so that it will reach our cpget students. So migration certificate ఏంటంటే, ఇప్పుడు డిగ్రీ ఒక యూనివర్సిటీలో చదివి పీజీ ఇంకో యూనివర్సిటీలో చదివితే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, నేనేం చేసిన, డిగ్రీ శాతవాహన యూనివర్సిటీలో చదివిన అండ్ పీజీ ఎక్కడ చదివినా osmania university లో చదివినా. సో రెండు వేరు వేరు యూనివర్సిటీ. డిగ్రీ ఒక యూనివర్సిటీలో చదివి పీజీకి ఇంకో యూనివర్సిటీకి పోయినా. సో మైగ్రేట్ అయినా. మైగ్రేట్ అంటే ఒక యూనివర్సిటీ నుంచి ఇంకో యూనివర్సిటీకి వెళ్ళడం. సో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడం మైగ్రేట్ అవ్వడం అంటారు కదా. సో ఇది కూడా అంతే, ఒక యూనివర్సిటీ నుంచి ఇంకో యూనివర్సిటీకి మైగ్రేట్ అయితే వెళ్తే అప్పుడు migration Certificate అనేది మనం కంపల్సరీ తీసుకోవాలి. సో లేదంటే డిగ్రీను పీజీ రెండు సేమ్ యూనివర్సిటీలో చదివినాం అనుకో, ఉస్మానియాలోనే డిగ్రీ చేసిన, ఉస్మానియా యూనివర్సిటీలోనే పీజీ చేసినావు, సో migration Certificate అవసరం లేదు. శాతవాహన యూనివర్సిటీలోనే డిగ్రీ చేసినావు, ఇప్పుడు పీజీ కూడా సేమ్ శాతవాహన యూనివర్సిటీలోనే చేస్తున్నావు, శాతవాహన యూనివర్సిటీ కిందనే ఏదో ఒక కాలేజీలో చేస్తున్నావు, సో అవసరం లేదు migration Certificate. డిగ్రీ పీజీ రెండు సెపరేట్ వేరు వేరు యూనివర్సిటీలో చేసిన టైంలోనే migration Certificate అనేది అడుగుతారు. సో పీజీ అడ్మిషన్ అయిన తర్వాత, మీరు పీజీ అడ్మిషన్ తీసుకున్న తర్వాత, అడ్మిషన్ అయిపోయిన తర్వాత అప్పుడు అడుగుతారు. అడ్మిషన్ టైంలో కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. సో అడ్మిషన్ టైంలో లేకున్నా కానీ తర్వాత అయినా ఇవ్వచ్చు. సో పీజీ ఆన్లైన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్లో మైగ్రేషన్ అడగరు, ఎందుకంటే ఆన్లైన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అప్పుడు మీకు తెలియదు కదా మీకు పీజీ సీట్ ఎక్కడ వస్తుంది అని. పీజీ సీట్ రావాలి ఫస్ట్. పీజీ సీట్ వచ్చిన తర్వాత మీరు డిగ్రీలో చదివిన యూనివర్సిటీలో కాకుండా వేరే యూనివర్సిటీలో సీట్ వస్తే వేరే యూనివర్సిటీలో పీజీ చేస్తే అప్పుడు మీ డిగ్రీ యూనివర్సిటీ నుంచి migration Certificate తీసుకోవాలి. సో ఒక్కొక్క యూనివర్సిటీ ఒక్కొక్కలా ఉంటుంది. ఇప్పుడు మా శాతవాహన యూనివర్సిటీ అయితే మాకు మా టైంలో కాలేజీలోనే ఇచ్చారు, ఓకేనా. సో కాలేజీలోనే ఆఫ్లైన్లోనే migration Certificate ఫిల్ చేస్తే తీసుకున్నాం మేము. బట్ కొన్ని కొన్ని యూనివర్సిటీస్లో ఎట్లుంటుందంటే కాలేజీ వాళ్ళు ఇయ్యరు, వాళ్ళు యూనివర్సిటీలో అప్లై చేసుకొని తీసుకోవాలి migration Certificate, అట్లుంటుంది. కొన్ని కొన్ని యూనివర్సిటీలనేమో migration Certificate కాలేజీలలో ఇస్తారు. ఇక మీ యూనివర్సిటీ ఎట్లుంది అని మీరు కనుక్కొని తీసుకోండి. ఇప్పుడు ఇయ్యరు migration Certificate. ఎప్పుడు ఇస్తారంటే అలాట్మెంట్ అయిన తర్వాత. అలాట్మెంట్ అయిన తర్వాత ఇస్తారంటే మనకు అలాట్మెంట్ అయిన తర్వాతనే తెలుస్తుంది కదా మనకి ఏ యూనివర్సిటీలో సీట్ వచ్చింది అని. సో ఏ యూనివర్సిటీలో సీట్ వచ్చింది అని బేస్ చేసుకొని నీకు నీ డిగ్రీలో చదివిన యూనివర్సిటీ కాకుండా వేరే యూనివర్సిటీలో సీట్ వస్తే అప్పుడు అలాట్మెంట్ ఆర్డర్ తీసుకెళ్ళి చూపించాలి యూనివర్సిటీలో. సో నాకు ఈ కాలేజీలో ఈ సీట్ వచ్చింది, ఇది వేరే యూనివర్సిటీ, సో అక్కడ migration Certificate అడుగుతారు అని మీ కాలేజీలో చెప్తే వాళ్ళు ఇస్తారు. లేదంటే కొన్ని కొన్ని యూనివర్సిటీలో అప్లై చేసుకోవాల్సి వస్తుంది migration Certificate కోసం. ఇది ఇంపార్టెంటే, ప్రస్తుతానికి అంత ఇంపార్టెంట్ కాదు. ప్రస్తుతానికి దీని గురించి ఏమో అవసరం లేదు, టెన్షన్ అవసరం లేదు. ఆన్లైన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్లో గ్యాప్ సర్టిఫికేట్ అడగరు, migration Certificate అడగరు, ఓకేనా. ఈ రెండు అడగరు. ఈ వీటి గురించి టెన్షన్ పెట్టుకోకండి. migration Certificate కానీ గ్యాప్ సర్టిఫికేట్ కానీ, గ్యాప్ సర్టిఫికేట్ ఎప్పుడు స్కాలర్షిప్ అప్లై చేసేటప్పుడు mostly important. Next migration certificate ఎప్పుడు అడ్మిషన్ అయిన తర్వాత, కాలేజీలో అడ్మిషన్ అయిన తర్వాత పీజీ కాలేజీలో సీట్ అలాట్మెంట్ అయ్యి అడ్మిషన్ అయ్యే టైంలో అప్పుడు మైగ్రేషన్ అవసరం. అప్పుడు అలాట్మెంట్ అయిన తర్వాత మీ డిగ్రీ యూనివర్సిటీ ఆర్ కాలేజ్ నుంచి తీసుకోవచ్చు, దానికి పెద్ద టెన్షన్ అవసరం లేదు.